గంగాధర్ హాయ్, బాగున్నావా?
హాయ్ అక్క, బాగున్నాక్క.
ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు?
ప్రస్తుతం అయితే సాంగ్స్ పాడుకుంటూ ఉంటా.
ఏ పాట పాడతావు ఫస్ట్ పాట మన కోసం?
ఫస్ట్ మన కమ్మనైన అమ్మ పాట వింటే.
ఓకే, అమ్మ పాట. డప్పు కావాలా నీకు? సోలోగా పాడేస్తావా?
వద్దక్క.
ఓకే, పాడేసి.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో నున్నప్పుడు రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులో నన్నప్పుడు, ఆ కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకు జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శివమూలే సొమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మ కన్నా వర్ణించవశమౌనా. ఎన్ని జన్మలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరమునా. పొద్దు పొద్దున లేచి నీ నామము తలిచి నిన్ను పూజించిన నీరుడము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
గంగాధర్ సూపర్ సూపర్, అద్భుతం. నీ గాత్రం చాలా బాగుంది.
Thank you అక్క.
రవి వాయిస్ ఎట్లా ఉందో రవి కంటే అద్భుతంగా ఉంది నీ పాట. ఎప్పటి నుంచి నేర్చుకున్నావు పాటలు నువ్వు?
నేను 10th నుంచి నేర్చుకున్నాక.
10th నుంచి. ఎందుకు పాడాలన్న ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది అసలు?
ఇక కొంచెం ఇక ఇబ్బందులు అయినాయి, తర్వాత బంద్ చేసిన స్టడీ.
స్టడీ బంద్ చేసి.
ఇక అప్పటి నుంచి సిస్టమ్ ఆపరేటింగ్ అన్నీ నేర్పించారు మాకు.
అవునా, కంప్యూటర్ కూడా నేర్చుకున్నావా?
నేర్చుకున్నాక మైక్రోసాఫ్ట్ వర్డ్.
ఫింగర్స్కే కీవర్డ్స్ అన్ని, లెటర్స్ అన్నీ అలవాటు అయిపోయినాయా?
అవునక్క, అలవాటు అయినాయి.
Okay,
AS DF GF semicolon LKJ.
చేతులకే కళ్ళు వచ్చేసినాయి అన్నమాట.
మనం కనలేమని బాధపడద్దక్క, మన టాలెంట్ ఉపయోగించాలి.
బాధపడొద్దు, బాధపడాల్సిన అవసరం లేదు. అది అది సూపర్ సూపర్. కళ్ళు లేకపోవడం వల్ల ఇంకో కళ ఎక్స్ట్రాగా వచ్చింది కదా, అది గొప్ప. ఒకటి కాదు చాలా ఉన్నాయి. మంచిగా చదువుకున్నావు, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నావు, కంప్యూటర్ వచ్చు, అద్భుతంగా పాటలు పాడుతున్నావు, కుటుంబాన్ని పోషించుకుంటున్నారు, ఇంకేం కావాలి?
అవునక్క.
సరిపోతుంది. అట్లా ఎప్పుడు బాధపడొద్దు.